ఈ మధ్యకాలంలో అందరికీ కూడా కొత్త కొత్త కోరికలు, ఎక్కువ ఇంకా యంగ్గా కనిపించాలి, నలభై ఏళ్ళు వచ్చినా ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చినా సరే ఒక ముప్పై ఏళ్లలాగో ముప్పై ఐదు ఏళ్లలాగో యంగ్గా కనిపించాలి అనే కోరికలు, ఎప్పుడూ యవ్వనంతో ఉండాలి అనేది. సినిమాల్లో చూపించినప్పుడు ఎవరైనా దేవుడు ప్రత్యక్షమే ఒక వరవిస్తే బాగున్ను అనుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. సో అలాంటివి జరగవు కాబట్టి చాలామంది ఇప్పుడు ఈ యాంటీ ఏజింగ్ రంగం అనే దానికి సంబంధించి ఇప్పుడు అది పెరిగిపోయారు. యాంటీ ఏజింగ్ అంటే ఏజ్ పెరిగిపోవడాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు వయసు కనబడకుండా రకరకాల మార్గాలు అయితే వచ్చినాయి. ఎన్ని చేసుకున్నా లోపల అసలు వయసు అయితే అలాగే ఉంటుంది. పైన బాహ్య సౌందర్యాన్ని మనం మార్చుకోగలం కానీ లోపల మన అనారోగ్యం అనేది ఉంటే, ఆరోగ్యం సరిగ్గా లేకపోతే అప్పుడు ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏజ్ దా దాచకూడదు అంటారు. ఇప్పుడు ఈ యాంటీ ఏజింగ్ ఒక రకంగా వేల కోట్ల రూపాయల వ్యాపారం అవుతుందట ఈ యాంటీ ఏజింగ్ ద్వారా. ఇప్పుడు అదే ఒక పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అయితే ఇందులో అటు మగవాళ్ళు ఇటు ఆడవాళ్ళు కూడా. ఆడవాళ్ళు ఎక్కువ ఏంటంటే గ్లామర్ మీద ఫోకస్ చేస్తున్నారు. మగవాళ్ళు బట్టతలు ఉన్న వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు జుట్టు రప్పించుకోవాలని ఇలాగ దానికి సంబంధించి ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తున్నారట. ఎంత చేసినా వయసు అయితే దాగదు అనేది బాలీవుడ్లో యాభై ఏళ్ళు దాటిన కండల వీరుడు తన వయసులో సగమున్న కథానాయికతో కలిసి నటించడంపై విమర్శలు వస్తే ఆమెతో మాత్రమే కాదు ఆమె పుట్ట ఆమెకు పుట్టబోయే అమ్మాయితో కూడా నటిస్తారు, మీకేంటి బాధ అని ఎదురు ప్రశ్నించాడు. ఐదు పదులు వయసు దాటిన అతడిలో వార్ధక్యపు ఛాయలు అంతగా కనబడవు. ముప్పై ఏళ్లకే తెల్ల వెంట్రుకలు రావడం మొదలై నాలుగు పదుల వయసుకు ముఖం మీద చర్మం బిగుతును కోల్పోయి యాభై ఏళ్లకే ముసలివారిలా కనిపించే సామాన్యులకు అతడికి తేడా ఏంటి అనేది, తేడా ఏంటి అంటే ఇదే యాంటీ ఏజింగ్ అనేది. అయితే దీనికి సంబంధించి రకరకాల చికిత్సలు వచ్చేసినాయట. వయసు మీద పడిపోతున్న యవ్వనంగా కనిపించేలాగా అనేక రకాల చికిత్సలు వచ్చేసినాయి. ప్రాథమికంగా యాంటీ ఏజింగ్ క్రీములు, అలాగే కణజాల స్థాయిలో చర్మంపై ప్రభావం చూపే ఫేషియల్ సీరంలట, అలాగే మాయిశ్చరైజర్లు, ఇలాగ చాలా ఉత్పత్తులు, చాలా ప్రక్రియలు కూడా వచ్చేసినాయి. అయితే ఇందులో బొటాక్స్ అని, ఫిల్లర్లు అని, అలాగే platelet rich plasma therapy, laser చికిత్సలు, ఏంటిది ఫో ఫోటోఫేషియల్ అంట, అలాగే కెమికల్ పీల్, అలాగే స్కిన్ బూస్టింగ్ ఇంజెక్షన్ అంట, అలాగే హెయిర్ గ్రోత్ ట్రీట్మెంట్, అలాగే హైపో అంటే high intensity high intensity focused ultrasound అంట ఇది, అలాగే థ్రెడ్ లిఫ్ట్, బ్లెఫర్ ప్లాస్టీ, అలాగే ఫేస్ లిఫ్ట్, ఇలాగ ఒక్కటని కాదు ఇప్పుడు నేను చెప్పినన్ని ఈ చికిత్సల పేర్లు అనమాట. ఇందులో డెప్త్కి వెళ్తే ఏ ఏ చికిత్స దేనికి అనేది రకరకాల బొటాక్స్ అంటే ముఖం మీద ముడతలు పోగొట్టడానికి ఇచ్చే ఒక న్యూరోటాక్సిన్ ప్రోటీన్ అంటది. దీన్ని బ్యాక్టీరియం క్లోస్టి క్లోస్ట్రీడియం బొటిలినం అనే బ్యాక్టీరియా ఉత్పత్తి చేస్తుందట. దీన్ని మన కండరాల్లోకి చొప్పిస్తే ఆ కండరాలు పనిచేయడం మానేస్తాయి. దీనివల్ల చర్మంపై గీతలు తగ్గుతాయంట. చాలా మంది చేంజ్ చేసుకుంటున్నారు ఈ మధ్యన. అలాగే పిల్లర్స్, ఈ పిల్లర్స్లో హైల్యూరానిక్ యాసిడ్ ఉంటుందట. కళ్ళ కింద గుంతలు, నవ్వినప్పుడు వచ్చే గీతలను పూరించడానికి దీన్ని వాడుతున్నారంట. అంటే ఒక రకంగా ఇవన్నీ మనం అంటుంటాం కదా, క్యారీ బ్యాగ్లు వచ్చేసినాయి కళ్ళ కింద, అవన్నీ తీసేస్తుంది అనమాట ఈ పిల్లర్లు అనే చికిత్స. అలాగే ఇంకా స్కిన్ బూస్టింగ్ ఇంజెక్షన్ చాలా మంది ఇది ఎక్కువ చేయించుకుంటున్నారట. చర్మాన్ని యవ్వనంతో మెరిసిపోయేలా చేయడానికి చికిత్స చేస్తారు. వీటిలో పెప్టైడ్స్, ఎక్సోజోమ్స్, హైల్యూరానిక్ యాసిడ్స్ ఇలా చాలా ఉంటాయట. ఈ ఇంజెక్షన్లన్నీ ఒక్కొక్కటి పదిహేను నుంచి ఇరవై వేలు ఉంటుందట ఒక్కొక్క ఇంజెక్షన్ కూడా. చర్మ స్థితి, ఆరోగ్య పరిస్థితి ఇలాగ కొన్ని అంశాల ఆధారంగా ఎన్ని ఇంజెక్షన్లు ఇవ్వాలి అనేది వైద్యులు నిర్ధారిస్తారు. అలాగే ఇంకా హెయిర్ గురించి ఉంది, థ్రెడ్ లిఫ్ట్, అలాగే ఫోటో ఫేషియల్, కెమికల్ పీలు, ఇందాక నేను చెప్పాను కదా, అలాగే లేజర్ చికిత్సలు అంట. అలాగే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా థెరపీ, చర్మం మీద ఎక్కువ ముడతలు గీతలు పోగొట్టడానికి దీన్ని వాడుతున్నారట. దీని ఖర్చు కూడా ఒక్కొక్క సిట్టింగ్కి ఐదు నుంచి పన్నెండు వేల రూపాయలు, ఐదు వేల నుంచి పన్నెండు వేల రూపాయలు. అలాగే లేజర్ చికిత్సలు, వీటికి బ్లాక్ ప్యాచెస్ వంటి వాటిని నిర్మూలన కోసం వాడతారట. ఇది కూడా సెషన్కి పది నుంచి ఇరవై ఐదు వేలు. ఈ మధ్యన ఇవి బాగా ఎక్కువైపోయినాయి. మరి ఇప్పుడు అంత యవ్వనంగా కనిపించి ఏం చేయాలో, రేపొద్దున ఇది ఆరోగ్యం మీద ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ పడితే ఏంటి అనేది అది కూడా. కాకపోతే ఇవన్నీ కూడా వైద్యుల సూచనల మేరకే వాడమని చెప్తున్నారు. ముందు వాళ్ళు అసలు ఈ యాంటీ ఏజింగ్ చికిత్సల్లో మూడు రకాలు ఉంటాయట. దానికి అర్హులా కాదా అనేది ముందు టెస్ట్ చేసుకోవాలట. చేసుకున్న తర్వాతే వాడాలి. కొంతమంది వాళ్ళకి బ్లడ్ సంబంధించి లేదంటే లోపల ఏమైనా డిసీజెస్ ఉంటే కనుక ఇవేమైనా రియాక్షన్ ఇస్తాయా, ఇవన్నీ కూడా చూసుకొని అప్పుడు చెయ్యాలి అనేది. ఏది ఏమైనా ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత ఎక్కువ మహిళల్లో ఈ తరహా ఆలోచనలు పెరుగుతున్నాయట. వయసు పెరిగిపోతున్నా వాళ్ళు ఎప్పటికీ అలా ముప్పై ఏళ్ళు మహిళల్లాగే కనబడాలి అనేది, అందుకే ఈ యాంటీ ఏజింగ్ రంగం వైపు వెళ్తున్నారు. అలాగే ఈ యాంటీ ఏజింగ్ రంగం పేరుతో వేల కోట్ల రూపాయల వ్యాపారం చేస్తున్నారు కొంతమంది వ్యాపారవేత్తలు.